ఈ మధ్య మరొక విషయాన్ని బాగా ప్రచారంలోకి తీసుకొస్తున్నారు సార్. అదేంటంటే, అంటే కొంతమంది వేరే విశ్వాసంలో ఉన్నటువంటి వారు, యేసును మీరు నమ్ముకుంటే నమ్ముకోండి కానీ మా దేవుడే రక్షిస్తాడు, మా దేవుడినే నమ్మాలి అని చెప్పడం ఎందుకు, మా దేవుడిని నమ్మకపోయినా పర్వాలేదు అని కూడా చెప్పుకునేటువంటి వారు ఉన్నారు. అలా మీరు చెబితే ఏమవుతుంది అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చెప్పినంత మాత్రాన మీకు కుళ్ళు ఏంటిది, మీకు అంత స్పర్ధ ఎందుకు? మీరు నమ్మకండి కూడా.
హ్మ్.
మేము చెప్పేది అదే కదా.
హ్మ్.
మీరు నమ్మి తీరమని మిమ్మల్ని కుర్చీకి కట్టేసి కొట్టి పీక కత్తి పెట్టి ఇప్పుడు మీరు చేస్తున్నట్టు జైరామనండి మీ పీకకు వస్తామని బెదిరించి అట్లా మేము చేసాం ఎప్పుడైనా?
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. బలవంతంగా గర్వాపసి డబ్బులు ఇవ్వడము.
గారు వాపసి అనేది మేము ఏదో పిచ్చోళ్ళలాగా బూర పట్టుకొని ఊర్లో అరుచుకుంటూ పోతున్నాము.
హ్మ్.
మమ్మల్ని చూసి నవ్వుకోండి, నమ్మకండి, వదిలేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ అంత మీరు రియాక్ట్ అవుతున్నారు ఎందుకు?
హ్మ్.
అదంతా తెలివి తక్కువ ప్రశ్న. మేము ప్రచారం చేసుకుంటామండి. మార్కెట్లోకి ఎన్నో నూనెలు వచ్చినాయి, ఎన్నో సబ్బులు వచ్చినాయి.
హ్మ్.
మొదటి నుంచి గేదె పాలు మనకు అలవాటు, తర్వాత హెరిటేజ్ వచ్చింది, ఇంకెన్నెన్నో పాలు రకరకాల ఉత్పత్తులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అలాగే మొట్టమొదట కొబ్బరి నూనె ఒకటి రాసుకునేవాళ్ళం తలకు, తర్వాత ఆమ్లా అని ఉసిరికాయ నూనె,
హ్మ్.
తర్వాత ఇంకా మందార నూనె, రకరకాల నూనెలు వచ్చినాయి.
హ్మ్.
మా నూనె పెట్టి ఇప్పుడు కొత్త ఆదివాసీ నూనె అని వచ్చింది.
అవును. హ్మ్.
ఆదివాసీ నూనె పేరిట కూడా చాలా డూప్లికేట్ నూనెలు వచ్చినాయి.
నూనెలు వచ్చినాయి.
వాడిని పట్టుకొని కొడతావా చంపుతామా?
హ్మ్.
వాడు ఏదో ప్రచారం చేసుకుంటున్నాడు, ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే మానేసేయండి.
హ్మ్.
దాని మీద ఇష్యూ ఎందుకు చేస్తున్నారు అంటే, సువార్త అనేది హైలీ లాజికల్ అండ్ రీజనబుల్, హేతుబద్ధమైన తర్కబద్ధమైన నిరూపణలతో కూడినటువంటి దైవ సత్యం ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వింటే మనిషిని కన్విన్స్ చేస్తుంది, కన్వర్ట్ చేయడం కాదు, కన్విన్సింగ్.
హ్మ్. హ్మ్. ఓకే. కన్విన్స్ చేస్తుంది.
అరే ఈ ఆర్గ్యుమెంట్ రైటే కదా అనిపిస్తుంది, అనిపించి ప్రజల్లో విశ్వాసం పుడుతుంది.
హ్మ్.
అందుకు వీళ్ళకు మంట. చెప్పనీయకండిరా, చెప్పకుండా వాళ్ళను భయపెట్టండి, బెదిరించండి, ఎలాగైనా సువార్త ప్రకటనను ఆటంకపరచండి అని వీళ్ళు కంకణం కట్టుకున్నారు మతోన్మాదులు.
హ్మ్.
వీళ్ళు మాత్రం అమెరికాకు పోయి అక్కడ వీధుల్లో డప్పు కొట్టుకొని భజనలు చేసుకొని భగవద్గీత పంచుకు, అది తప్పు కాదు.
భజనలు చేస్తూ బుక్స్ పంపుతూ. అది తప్పు కాదు మళ్ళీ.
వేరే దేశాలకు పోయి అక్కడ క్రిస్టియన్ కంట్రీస్లో పోయి వాళ్ళ గుండ్లు కొట్టిస్తే తప్పు కాదు,
తప్పు కాదు. వీళ్ళ కల్చర్‌నంతా నేర్పించినా తప్పు కాదు.
తప్పు కాదు. ఇక్కడ మనం ఇట్లా యేసు ప్రభు నీ పాపాల కొరకు మరణించి లేచాడని చెప్తే తప్పు.
హ్మ్.
అంటే వాళ్ళు చేస్తేనేమో సంసారం, మనం చేస్తేనేమో వ్యభిచారం.
హ్మ్.
యథార్థత లేదు.
హ్మ్.
సువార్తను వ్యతిరేకించేవాడు ఎవడూ కూడా యథార్థవంతుడు కాడు, కాడు, కాడు.
హ్మ్.
వాడు ఎప్పుడూ డబుల్ స్టాండర్డ్స్లో ఉంటాడు.
హ్మ్.
రెండు నాలుకల ధోరణి, అబద్ధాల మీదనే వాడు ఆధారపడి బ్రతికేస్తాడు.
హ్మ్.
మీరు నమ్మితే ఊరుకోవచ్చు కదా, ఎందుకు చెప్పాలంటే ఎన్నో రీజన్స్. మొట్టమొదట నన్ను గురించి చెప్పండి, లేకపోతే వాళ్ళు నరకానికి వెళ్తారు, చెప్పమని మన రక్షకుడు మనకు ఆజ్ఞాపించాడు కనుక మనం చెప్తాం.
హ్మ్.
యేసును నమ్మకపోతే వాళ్ళు కన్ను మూసి ఎక్కడికి వెళ్తారో తెలుసు కాబట్టి చెప్తాం.
హ్మ్.
వాళ్ళ మీద మనకు ప్రేమ ఉంది కనుక చెప్తాం.
హ్మ్.
వాళ్ళు నరకంలో పడేది మనకి ఇష్టం లేదు కనుక చెప్తాం.
హ్మ్.
చెప్పడమేగా మేము చేస్తున్నది.
హ్మ్.
ఇంకా ఏ విధంగా కూడా వాళ్ళని మనం బలవంతం చేయట్లేదు కదా. బలవంతపు మతం మార్పిడులు అని ఒక ఫేక్ ఇష్యూ క్రియేట్ చేశారు.
హ్మ్.
ఎవడు ఎవడిని బలవంతం చేసి క్రైస్తవుణ్ణి చేశాడు?
హ్మ్.
అసలు బలవంతం చేస్తే ఎవడైనా మతం మార్చుకుంటాడా?
హ్మ్.
అది సాధ్యమా? 200 ఏండ్లు ఆంగ్లేయులు భారతదేశాన్ని పరిపాలిస్తే దీన్ని క్రిస్టియన్ కంట్రీగా వాళ్ళు మార్చలేదు. మహాత్మా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ మొదలుకొని అనేక మంది జాతీయ నాయకులు అందరూ కూడా క్రిస్టియన్ స్కూల్స్లో చదువుకున్నారు.
హ్మ్.
మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి వరకు,
హ్మ్.
కళాతపస్వి కె విశ్వనాథ్ గారు కూడా క్రిస్టియన్ స్కూల్లో చదువుకున్నారు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు క్రిస్టియన్స్గా మారలేదే, బయటకు వచ్చి మళ్ళీ హిందూసే.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్స్ బలవంతాన్ని మారుస్తున్నారు అని అబద్ధ ప్రచారం క్రియేట్ చేశారు. That is fake issue. ఎవడు ఎవరిని బలవంతంగా మార్చలేదు, మార్చలేడు, అలా జరగలేదు, జరగడం సాధ్యం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
చెప్తాము, నచ్చిన వాడు వింటాడు, ఎవడికి నచ్చకపోతే పొమ్మంటాడు. మేము కూడా ఎవరిని పట్టుకురా బలవంతాన్ని నీళ్ళలో ముంచి అట్లా చేయడం లేదు.
హ్మ్.
ఒకవేళ ముంచినా కూడా వాడు క్రైస్తవుడు కాదు.
కాడు.
ఇప్పుడు ఒక హిందువుని పట్టుకొచ్చి బలవంతంగా నీళ్ళలో ముంచితే అప్పటిదాకా జై శ్రీరామ్ అనేవాడు, అరే ఎట్లనే ముంచేశారు కదా, ఇప్పటి నుంచి నేను జై క్రీస్తు అంటాడా?
హ్మ్. అనరు కదా! అనరు.
మరి ఏమో తెలివి తక్కువ ఇష్యూ అది, Stupid argument.
హ్మ్.
బలవంతం మతం మార్పిడులను ఆపాలట. అసలు ఉంటే కదా వాళ్ళు చెప్పేది అసంభవమైన దాని గురించి శిక్ష విధించాలి అంటున్నారు.
హ్మ్. లేని దాన్ని ఆపుతామంటున్నారు.
ఎట్లా ఉందంటే మగవాళ్ళ కడుపు వస్తే వాళ్ళని చంపేయాలన్నట్టుంది.
<chuckles> రాని రాదు.
మగవాళ్ళ కడుపు వస్తుందా? మరి రానే రాని దానికి వాడు కడుపు తెచ్చుకుంటే వాడిని గురి శిక్ష విధించమనే చట్టం ఎందుకు?
హ్మ్.
అంత ఈడియాటిక్ ఆర్గ్యుమెంట్. ఏంటంటే క్రైస్తవులను భయపెట్టడానికి.
హ్మ్.
వీళ్ళు అనుకుంటున్నారు క్రైస్తవులను ఎంత భయపెట్టి ఎంత ఒత్తిడి చేసి అణిచివేస్తే అంత వేగంగా సువార్త వ్యాపిస్తుంది.
హ్మ్.
మీరు చెప్పొద్దంటే చప్పుడు కాకుండా ఇంట్లో ప్రార్థన చేసుకొని ఉంటాం. అప్పుడు దేవుడు బయలుదేరుతాడు, దేవదూతలు బయలుదేరుతారు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి దర్శనంలో ప్రభు కనపడి మాట్లాడితే అప్పుడు వీడేం పెక్కలిస్తాడు?
హ్మ్.
అందరికీ దేవుడు కనపడితే
వాడే మారొచ్చు రేపు.
వాడే పాస్టర్ అవుతాడు.
ఆ! <chuckles> ఎంతోమంది అయినరు.
అట్లా ఎంతోమంది అయ్యారు.
ఆ!
సాధు సుందర్ సింగ్ క్రైస్తవ్యాన్ని ద్వేషించి బైబిల్ చింపి తగలబెట్టి తర్వాత ప్రభువు కొరకు హతసాక్షిగా ఆయన చనిపోయాడు.
హ్మ్.
దేవుని కొరకే చనిపోయాడు.
హ్మ్.
ఏ అడవిలో ఎక్కడ చనిపోయాడు కూడా తెలియదు.
హ్మ్.
దేవుని కొరకు ఆయన జీవితాంతం సాక్షిగా ఉన్నాడు.
పౌలైతే ఏకంగా పుట్టలు చింపి స్త్రీలై చంపేసినటువంటి చరిత్ర.
ఆయన దేవుని కొరకు హతసాక్షి అయిపోయాడు.
హ్మ్.
బ్రదర్ భక్త్ సింగ్ గారు కూడా బైబిల్ చింపేశాడు.
హ్మ్.
లక్షల మందికి వెలుగుగా దేవుడు ఆయనను వాడుకున్నాడు.
హ్మ్.
కాబట్టి దేవునితో యుద్ధం చేసి గెలవగలిగిన వాడు ఎవడు లేడు. ఆయన మనలాగా మనిషిలాగా కోపం ప్రదర్శించడు.
హ్మ్.
చీటి మాటికి వచ్చేసి ఏంద్రా ఏమన్నావు అని చెప్పి ఆయన కాలర్ పుచ్చుకొని అట్లా ఉండదు.
హ్మ్.
ఎవడైనా వ్యతిరేకంగా ఎక్కువ నకరాలు చేస్తుంటే అట్లుందని సంగతి అని చూస్తాడు. ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు.
హ్మ్.
రోమ్ సామ్రాజ్యం క్రైస్తవులను హింసించి తర్వాత రోమ్ క్రైస్తవ ధర్మానికి ప్రధాన కేంద్రమై.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
<laughs> కాబట్టి ఎవడు క్రైస్తవ్యానికి, క్రీస్తుకు, క్రైస్తవులకు వ్యతిరేకంగా వచ్చి గెలిచినోడు ఇప్పటిదాకా పుట్టలేదు, పుట్టబోడు. వీళ్ళంతా బుద్ధిహీనులు. నేను మజాగా చూస్తున్నా వీళ్ళ సంగతి.
హ్మ్.
ముందుందిరా ముసళ్ళ పండుగ అని.
హ్మ్. హ్మ్. ఓకే. Okay sir.